నేను మమ్మీ కడుపులో నుంచి పుట్టా.
అందరూ డాడీ కడుపులో నుంచి పుడతారా? ఆ? అందరూ మమ్మీ కడుపులో నుంచి కాకుండా డాడీ కడుపులో నుంచి పుడతారా?
ముందు నువ్వు ఎవరి కడుపులో నుంచి పుట్టావు తెలుసా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు అమ్మమ్మ కడుపులో నుంచి పుట్టావు, నేను నీ కడుపులో నుంచి పుట్టా, డాడీ నానమ్మ కడుపులో నుంచి పుట్టాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సార్కేమో
ఆ,
పెద్దగా అయింది, చిన్నగా అయింది, తర్వాత పెద్ద అయింది.
ఆ, ఆ, ఆ.
ఇది ఎక్కడ దొరికిందో ఏమో ఈ సాయక
ఎందుకు?
ఎక్కడ దొరికింది చెప్పు మమ్మీ.
నాకు తెలియదు ఎక్కడ దొరికిందో.
చెత్త డబ్బలోనా?
నువ్వు చెత్త డబ్బాలో దొరికినావు, సాయక్క నా కడుపులో పుట్టింది.
ఆహా, నేను నీ కడుపులో ఉన్నా, నీ కడుపులో ఆడుకుంటూ ఉన్నా, పడుకున్నా.
ఆ, ఆ. నీకు ఎవరు చెప్పారు ఇవన్నీ?
నేను నీ కడుపులో ఉన్నా.
అదే ఎవరు చెప్పారు నా కడుపులో ఉన్నావని? అత్త ఏం చెప్పింది?
వీడియో.
నువ్వు చెత్త డబ్బాలో దొరికావని చెప్పింది.
ఆహా, కడుపులో ఉన్నా నేను, నీ కడుపులో.
ఆ, ఎవరి కడుపులో? కాదు, నువ్వు చెత్త డబ్బాలో దొరికినావు, అక్కేమో నా కడుపులో పుట్టింది.
ఆహా, నేను అక్క నీ కడుపులో ఉన్నాం.
అవునా? డాడీ కడుపులో పుట్టలే?
ఆడుకున్నాను. ఏచే, అబ్బాయి కడుపులో.
అబ్బాయిల కడుపులో పుట్టరా? నీకు ఇవన్నీ ఎట్లా తెలుస్తాయి?
వీడియో చూసిన మమ్మీ, చిన్నప్పుడు వీడియో.
చిన్నప్పుడు వీడియో చూసినావా?
చిన్నప్పుడు స్నానం చేయించారు మీరు బకెట్లో.
బకెట్లో కూర్చోబెట్టా? నీకు నచ్చిందా?
బ్యా బ్యా అని ఆడిపిస్తున్నాడు.
ఇంకా ఇదన్నీ గుర్తుపెట్టుకుంటుందమ్మా.
డ్రెస్సెస్ కూడా ఉన్నాయి వాళ్ళు, బేబీ డ్రెస్సెస్ కూడా.
ఉమ్, ఉమ్.
బాయ్.
చెప్పు, ఇంకా చెప్పు.
అది డాడీ వాళ్ళ ఫోటో.
ఉమ్,
సాయక్క ఇంకా డాడీ నువ్వు, నేను లేను.
ఉమ్. నువ్వు లేవా?
నేను ఇంకా నీ కడుపులోనే ఉన్నా. అప్పుడు అక్క పుట్టేసింది,
అప్పుడు అక్క పుట్టేసింది. అక్కేమో పెద్దగా అయిపోయింది, అక్కేమో గుడ్ గర్ల్.
కొంచెం పెద్ద అయింది. అదో డాడీ ఇలా తింటుంది లెగ్ పీస్ లాగా చేతిని.
నీకెందుకు ఈ లెగ్ పీసులని గుర్తొస్తాయి? భలే లెగ్ పీసులు గుర్తొస్తాయి నీకు.
మమ్మీ నాకు లాలీపాప్ కొనియొచ్చు కదా.
ఏం లాలీపప్పు? చికెన్ లాలీపప్ప, మామూలు లాలీపప్ప?
చికెన్ లాలీపాప్.
నీకు చికెన్ ఇష్టమా?
నాకు చికెన్ బిర్యానీ కూడా ఇష్టం.
చికెన్ బిర్యానీ కూడా ఇష్టమా? ఇంకేమి ఇష్టం నీకు?
మమ్మీ మొన్న లాలీపాప్ తిన్నా కదా.
తిందాంలే, తెచ్చుకుందాంలే, వెళ్దాంలే ఒకరోజు. నాలుక లాగేస్తారు మళ్ళీ అందరూ అలా చూపించావంటే.
ఏమేమి ఇష్టం నీకు చెప్పు.
బిర్యానీ, స్ట్రాబెర్రీ, మాజా, ఇంకా ఫ్రూటీ, ఇంకా లేస్, ఇంకా హ్యాండ్బ్యాగ్.
మన మమ్మీ నీకు కొనీలే కదా టూర్లో హ్యాండ్ బ్యాగ్ కొనీలే కదా?
మమ్మీ కూడా కావాలి.
ఓకే, ఇంకేం కావాలి?
నువ్వు నాకు కావాలి.
నేను ఓకేలే, మరి డాడీ వద్దా?
డాడీ కూడా కావాలి. ఆ తొక్కుల డాడీ కూడా కావాలి.
అలా అంటారు డాడీని? డాడీ గుడ్ బాయ్ కదా.
Daddy good bye. Daddy గుండు చేయించుకున్నాడని గుండు బాస్ అంట.
తప్పు, అలా మాట్లాడకూడదు నాన్నని.
మధ్యలో ఉన్నాడు కదా, మధ్యలో జుట్టు లేవు కదా.
జుట్టు లేకుంటే అలా అంటారు డాడీని? లవ్ you daddy అనాలి.
మరి జుట్టు పెరగాలి.
జుట్టు పెరుగుతుంది.
మమ్మీ డాడీకి ఆయిల్ అయ్యి రాదు.
చేస్తలే.
వేస్తే జుట్టు పెరుగుతుంది. ఎన్ని రోజులు పెరుగుతుంది?
10 days.
10 days.